కాకినాడ జిల్లా తుని మండలం కేవో మల్లవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతనంగా నిర్మించిన సచివాలయం మంత్రి రాజా ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో మంత్రి రాజా మాట్లాడుతూ ఆంధ్రాలో బీజేపీ, టీడీపీ, జనసేన, కాంగ్రెస్ అన్ని పార్టీలు ఒకవైపు, అక్క చెల్లెమ్మల ఆశీస్సులతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒకవైపు ఉన్నారని అన్నారు. నిరుద్యోగుల గురించి మాట్లాడే చంద్రబాబు తన పాలనలో ఎందుకు నిరుద్యోగులకు జాబులు ఇవ్వలేదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ డొంకా సత్యవతి నూకరత్నం, యువ నాయకుడు డొంకా బెనర్జీ, అన్నమరెడ్డి వీరరాఘవులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఈరోజు ఈ గ్రామంలో సచివాలయం, హెల్త్ సెంటర్ ఓపెన్ చేయడానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో రెండు సచివాలయాలు, రెండు హెల్త్ సెంటర్లు, అంటే రెండు ఆర్బీకేలు, అంటే ఈ గ్రామానికి సుమారు రెండు కోట్ల రూపాయలు అభివృద్ధి నిమిత్తం ఈ గ్రామానికి పర్మనెంట్ అభివృద్ధి నిమిత్తం జగనన్న కేటాయించడం జరిగింది. మరి ప్రతిపక్షాలందరూ అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అంటే మరి ఇది ఏంటి అని చెప్పేసి నేనే వాళ్ళని అడుగుతున్నాను. ఒకటైతే చెప్పగలను, ఈ ఆంధ్ర రాష్ట్రంలో అన్ని పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, తెలుగుదేశం, జనసేన అన్ని పార్టీలు ఏకమై ఒక పక్క ఉన్నారు. వాళ్ళ అక్క చెల్లెమ్మల తోడుతో జగనన్న ఒక పక్క ఉన్నాడు. నిజమేనమ్మా నేను చెప్పేది? ఎందుకంటే జగనన్న అధికారం చేపట్టినప్పటి కాడి నుంచి యువత ఉద్యోగాలు అయితేనే, మహిళలు పేదల అభ్యున్నతికి అయితేనే, నాకు తెలుసుగా ఈ గ్రామానికి గత నాలుగు సంవత్సరాల పది నెలల్లో నలభై కోట్ల పైచిలకు నలభై కోట్ల పైచిలకు అభివృద్ధి సంక్షేమ పథకాల రూపంలో అందాయి. నేను చెప్పేది కరెక్టా కాదమ్మా? ప్రతి ఇంటికి అమ్మఒడి, ప్రతి ఇంటికి పెన్షన్, చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన. అందులో ఈ గ్రామంలో నలభై మందికి పర్మనెంట్ సచివాలయాల్లో ఉద్యోగాలు, అంటే నెలకు యాభై అరవై వేలు జీతం వచ్చి పర్మనెంట్ సచివాలయంలో ఉద్యోగాలు. ఇక్కడే అంటుంటాడు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు, ఎవరికైనా ఒకరికి ఉద్యోగం వచ్చిందా అంటాడు. ఈ గ్రామంలోనే నలభై మందికి వచ్చే ఉద్యోగాలు. ఒక మాట అయితే చెప్పగలమ్మా, మన స్వతంత్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో గవర్నమెంట్ ఉద్యోగస్తులు నాలుగు లక్షల మంది స్వతంత్రం వచ్చిన కానీ ఇప్పుడు వరకు. జగన్ వచ్చిన తర్వాత ఇంకొక నాలుగు లక్షల మంది యాడ్ అయ్యారు. దగ్గర.
వైద్యంలో అయితేనే, విద్యలో అయితేనే, సచివాలయాల్లో అయితేనే ఇంకో నాలుగు లక్షల మంది యాడ్ అయ్యారు. ఇదంతా అభివృద్ధి కాదా? డెబ్బై సంవత్సరాలు ఒక పక్క, రెండు సంవత్సరాలు కరోనా కింద పోతే ఇంకో రెండు సంవత్సరాలు పది నెలల్లో ఒక పక్క జగనన్న పరిపాలన. ఒక్కసారి ఒక్కసారి ఒక్క మాట చెప్తున్నానమ్మా, మీ గ్రామంలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరికీ అభివృద్ధి సంక్షేమం అందింది. ఖచ్చితంగా నేను చెప్పగలను. మేము మంచి చేస్తేనే మాకు ఓటేయండి. మేమేమి మా పార్టీ కాదని మేము పథకాలు ఇవ్వడం మానేలేదు, మా పార్టీ కాదని మేము పెన్షన్లు ఇవ్వడం మానేలేదు. అందరికీ సంక్షేమం అభివృద్ధి చేస్తాం. ప్రతి ఇంటికి, మీ ఇంటికి మంచి జరగలేదా మా ఓటేయద్దు, మంచి జరిగితే ఖచ్చితంగా మీరు ఆలోచించి మా ఓటేయమని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గ్రామం కేవో మల్లవరం గ్రామంలో సచివాలయం, అదేవిధంగా వెల్నెస్ సెంటర్ నూతనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే దానికి ఈరోజు ఈ బిల్డింగ్లు పూర్తి చేసుకొని ప్రవేశం చేయడం జరిగింది. అయితే దీనికి మన మంత్రివర్యులు, రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రులు శ్రీ శ్రీ దాడిశెట్టి రాజా గారు రావడం జరిగింది. మాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో తలపెట్టినటువంటి అనేక కార్యక్రమాలు, ఆ కార్యక్రమాల యొక్క అభివృద్ధి ఏ రకంగా ఉందంటే కుల, మత, ప్రాంత ఎవ్వరికి పార్టీతో కూడా పని లేకుండా అందరికీ సమాన హక్కులు కల్ కల్పించి ఏ ఒక్క పథకం కూడా వీళ్ళు మా పార్టీ కాదు అని ఈ పథకం ఆఫ్ చేయాలన్న ఆలోచన లేకుండా చేసి ఒక డిజిటలైజేషన్ చేశారు. ఈ డిజిటలైజేషన్లో ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి అందాల్సిన సంక్షేమ పథకం ద్వారా వచ్చిన ప్రతి రూపాయి కూడా నేరుగా వాళ్ళ అకౌంట్లోనే వేయడం జరుగుతుంది. అంతేకాకుండా గతంలో ఏదైనా ఒక పని చేయించుకోవాలి అంటే ప్రజలు ఎక్కడెక్కడికో వెళ్ళి మండల పరిధుల్లో వెళ్ళి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. అయితే ఈ ఇబ్బందులన్నింటినీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో తెలివితేటలతో, చాకచక్యంతో ప్రతి గ్రామానికి కూడా ఒక సెక్రటరియట్ లాగా సచివాలయం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది రైతులు చాలా విధాలుగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి వాళ్ళకి ఒక రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేసి రైతులకి సంబంధించిన ప్రతి సేవ కూడా ఆ రైతు భరోసా కేంద్రం దగ్గరే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మా ఊరు మండలకి మండలం తుని మండలానికి సంబంధించింది. తుని మండలానికి పదహారు కిలోమీటర్లు దూరం వస్తుంది. ఏ ఒక్కటి తెచ్చుకోవాలన్నా, ఈవెన్ పెన్షన్ పెట్టుకోవాలన్నా, లేకపోతే ఏదైనా సర్టిఫికేట్ తెచ్చుకోవాలన్నా రెండు మూడు రోజులు తుని చుట్టూ మండల ఆఫీసుల చుట్టూ తిరిగి అనేక ఇబ్బందులు పడేవారు గతంలో. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టిన తర్వాత సచివాలయం సిబ్బందిని ఏర్పాటు చేసి వాళ్ళకి సపోర్టెడ్గా వాలంటీర్లు నియమించి ప్రతిదీ కూడా ప్రజలకి ఏ అవసరం ఉంటుందో ప్రతి పేపర్తో సహా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి సచివాలయం ద్వారా చేయించి వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. అయితే చాలామంది ప్రతిపక్ష నాయకులందరూ కూడా ముఖ్యంగా మాట్లాడే మాటలు ఏంటంటే అభివృద్ధి జరగట్లేదు, అభివృద్ధి జరగట్లేదు అని చెప్పేసి తప్పుడు ప్రచారాలు.